ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వవసునామ సంవత్సరంలో తొలి అమావాస్య ఏప్రిల్ 27వ తేదీన వచ్చింది. ఈ అమావాస్యతో చైత్రమాసం ముగిసి వైశాఖం రానుంది. కాబట్టి దీనిని చైత్ర అమావాస్య అంటారు. ఈరోజు ఆదివారంతో వస్తున్న చైత్ర అమావాస్య చాలా విశిష్టమైనది. చైత్ర అమావాస్య రోజు రావి చెట్టు చుట్టూ తిరిగి రావి చెట్టు పూజ కూడా చేసుకుంటారు. అలా చేస్తే, అలా పూజ చేసి సంవత్సరం అంతా మొత్తం విశేషమైన ఫలితాలు వస్తాయని నమ్ముతారు. ప్రతి తిథికి ప్రాధాన్యత ఉంటుంది, కానీ అమావాస్య రోజు మాత్రం మరింత విశిష్టత అనేది ఉంటుంది. ఆదివారం రావటం చాలా మంచిది. ఆదివారంతో కూడిన అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా, ఆ పూజ చేసినా కొన్ని వేల రెట్లు విశేషమైన ఫలితాలు ఇస్తుందని, ఎంత పూజ చేసినా కొన్ని దానికి ఏ పూజ చేసినా ఎంత పూజ చేసినా దానికి కొన్ని వేల రెట్లు ఫలితాలు ఇస్తాయని పేర్కోవటం జరుగుతుంది. ఈ క్రమంలో పాటించవలసిన నియమాలు ఏమిటంటే, సూర్యోదయం ముందుగా లేచి తులసికోట దగ్గర దీపం వెలిగించి ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. ఇంట్లో హాల్లో ఈశాన్యం మూల దీపం ఉంచాలి. ఆ పీటపై పసుపు కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి అనంతరం ఆ ముగ్గు మధ్యలో పెద్ద మట్టి ప్రమిద ఉంచాలి. అందులో నువ్వుల నూనె వేసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపం చైత్ర అమావాస్య రోజున సూర్యోసమయం నుంచి సూర్యోదయం నుంచి మొదలుకొని సూర్యాస్తమం వరకు వెలిగేటట్లు ఉంచుకోవాలి. చైత్ర అమావాస్య రోజున కొన్ని పరిహారాలు పాటించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఏలిన నాటి శని, అర్ధమ శని కూడా విముక్తులవుతారు. బ్రహ్మముహూర్త సమయంలో స్నానము, దానము చాలా విశిష్టమైనవి. హిందూ క్యాలెండర్ ప్రకారం మొట్టమొదటి అమావాస్య చైత్ర అమావాస్య. దీనిని పాల్గొన అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ అమావాస్య పితృదోషాలను కూడా తొలగిస్తుంది.
పూర్వీకుల ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. మీ జాతకంలో పితృదోషాలు ఉంటే కూడా ఈరోజు పూజ చేసుకుని అమ్మవారిని లేదా మీ ఇష్టదైవాన్ని మొక్కుకుంటే, పూజ చేస్తే ఆ పూర్తి ఫలితం మీకు లభించి పితృదోషాల నివారణ కూడా జరుగుతుంది. కొంతమంది పితృదేవతల మోక్షం కోసం చైత్ర అమావాస్య నాడు ఉపవాసం కూడా ఉంటారు. ఈరోజు ఆచరిస్తూ ఉపవాసాన్ని ఉండి పితృదేవతలకి సమర్పణ చేసుకుంటారు. ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర నదీ స్నానం, సరస్సు లేదా చెరువుల్లో స్నానం చేసి సూర్యుడికి నీటిని సమర్పిస్తారు. రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించి శనిదేవునికి నీలం పువ్వులతో నల్ల నువ్వులు మరియు ఆవ నూనెను సమర్పించడం అనేది చాలా మంచిది. ఈరోజు విష్ణువుని పూజించటం కూడా చాలా మంచిది. విష్ణువుని పూజించే వారికి అపారమైన ప్రయోజనాలు లభిస్తాయి. తద్వారా వైకుంఠవాసం కూడా కలుగుతుందని భక్తుల నమ్మకం. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఏలినాటి శని, అర్ధమ శని నుండి విముక్తులవుతారు. అఖండ దీపం వెలిగించి మట్టి ప్రమిద తీసుకొని ప్రమిదలో 3 ఒత్తులు వేసి ఈశాన్యం మూల శివుని ముందు కానీ, విష్ణువు ముందు కానీ, అమ్మవారి ముందు కానీ, ఏ ఆంజనేయ స్వామి ముందుని కానీ, ఎక్కడ ఏ దేవత ముందైనా సరే మీ ఇష్టమైన దేవత ముందు దీపం అనేది వెలిగించండి. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ లభిస్తాయి. ఇంటిలో ఏ దుష్ట శక్తులు రానివ్వకుండా కాపాడుతుంది. ఆ అఖండ దీపం వల్ల, ఆ జ్యోతి ప్రజ్వరలటం వల్ల అమ్మవారు ఆ ఇంట తప్పకుండా నివసించి ఉంటుంది. ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని గుడులు తిరిగినా, ఎన్ని గోపురాలు చూసినా ఇంటిలో పెట్టే దీపం ముందు ఎన్ని తీర్థయాత్రలైనా తరువాతే. అఖండ ఐశ్వర్యం కలగాలంటే ఇంటిలో ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే అమ్మవారి ఆశీస్సులతో పాటు అఖండ ఐశ్వర్యము, అనుకున్నవన్నీ పనులు నెరవేరటం అనేది జరుగుతాయి. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు.